కూటమి ప్రభుత్వంలో ఫైర్ బ్రాండ్ల కోసం వెతుకులాడుతున్నారు. ఫైర్ బ్రాండ్ లాంటి వాళ్ళు ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి, కూటమిలో ఉన్న పార్టీలకి అవసరమా, ప్రధానంగా టీడీపీకి? ఈ చర్చ అయితే నడుస్తుంది. కూటమి ప్రభుత్వంలో ఫైర్ బ్రాండ్లు అంటూ ప్రస్తుతం అయితే ఎవరు కనిపించట్లేదు. ఇష్యూల మీద మాట్లాడేవారు ఉన్నారు. అలాగే విపక్షాల విమర్శలు చేస్తే కొంతవరకు ధీటుగా బదులిచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ జనాల్లో బలంగా తాము చెప్పేది నాటుకునేలా చేసి నిప్పు రవ్వలి రగిల్చే వాళ్ళైతే ఇప్పుడు కావాలి అనేది. ఇక కూటమి 2024 ఎన్నికల్లో కొత్త ముఖాలకి ఇప్పుడు ఎక్కువగా ఛాన్స్ అయితే ఇవ్వాలని భావించింది అప్పట్లో. దాంతో సీనియర్లకు చోటు దక్కలేదు. అయితే ఇప్పుడు ఆ లోటు ఏంటి అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధానంగా ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన చింతకాయల అయ్యన్న పాత్రుడు సీనియర్ నేత. ఎన్టీఆర్ Chandrababu ల వద్ద ఆయన అనేక దఫాలుగా మంత్రిగా పనిచేశారు. దాదాపు కీలకమైన అన్ని శాఖలు చూసేశారు. 2024లో తాను చివరిసారిగా పోటీ చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ టర్మ్లో మంత్రిగా ఉంటూ తన వారసుడిని తయారు చేయాలని కూడా అనుకున్నారు. కానీ ఆయనకు స్పీకర్ పదవి దక్కింది. దాంతో ఆయన నోరు కట్టేసినట్లయింది ఒక రకంగా. ఇప్పుడు వివిధ వేదికల మీద గట్టిగానే మాట్లాడుతున్నారు. స్పీకర్గా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూనే Jagan వైసీపీని కూడా గట్టిగా విమర్శిస్తున్నారు. ఆయన చేస్తున్న విమర్శలు జనాల్లో కూడా చర్చగా మారుతున్నాయి. సోషల్ మీడియాలో సైతం ఇప్పుడు ఇదే వైరల్ అవుతుంది. అయితే ఇప్పుడు ఆయనకి మంత్రి వర్గంలో చోటు కల్పిస్తారా అనేది Chandrababu కు అత్యంత సన్నిహితుడు ఆయన. ఆయనకి మంత్రి పదవి ఖాయమని కూడా చెప్తున్నారు. మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉంటాయి అంటున్నారు. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన నేపథ్యంలో త్వరలోనే ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఫైర్ బ్రాండ్లు చాలా అవసరం. అలాంటి వారిలో ఈయన ఒక అయ్యన్న పాత్రుడు అతిపెద్ద ఫైర్ బ్రాండ్. ఆయన మళ్ళీ గనక మంత్రివర్గంలో తీసుకుంటే ఒక అతిపెద్ద లోటు తీర్చుకున్నట్టు అవుతుంది అనేది కూటమి ప్రభుత్వం, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుంది.